తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో నారా chandrababu naidu ముఖ్యమంత్రి మరియు కొణిదెల pwankalyan ఉప ముఖ్యమంత్రి పిలుపు మేరకు P Samuel division forest officer ఆధ్వర్యంలో వన మహోత్సవం కార్యక్రమం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆవరణలో శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతామని, పచ్చని చెట్టు ప్రగతికి సోపాన మార్గమని, ప్రతి నీటి బొట్టు సద్వినియోగం పరుచుకోవాలని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుకోవాలని, మన ఊరూరా వాడవాడ ఇంటింటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను మనమే స్వీకరించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
కెమెరా చూడు, కెమెరా చూడమ్మా. వాటర్ వాటర్ నాప్కిన్ అమ్మా. అర్నా కెమెరా చూడమ్మా, కెమెరా చూడండి.
ఇవాళ వన మహోత్సవ సందర్భానికి డిగ్రీ కాలేజ్లో సూళ్లూరుపేటలో సూళ్లూరుపేటలోని డిగ్రీ కాలేజ్కి వచ్చేసాము. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ నాటాము. సో ఈరోజు ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లాంట్ నాటాలని కోరుకుంటున్నాను. ప్లాంట్స్ నాటడం వల్ల మనకు చాలా ఆక్సిజన్ లభిస్తుంది, అలాగే స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వాళ్ళ ఇళ్లల్లోనూ వాటి చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో పరిసరాల్లో ప్లాంట్స్ నాటితే మన రాష్ట్రం కొంచెం ప్లాంటేషన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరూ ప్లాంటేషన్ చేయాలని, నేను కూడా వాళ్ళందరికీ తోడుంటానని ఈ.